Morning to all. My name is Ramya. I'm from Apex High School, Kakinada. భారతీయుడు 1 మేము చూడలేకపోయాం, బట్ 2 రిలీజ్ అవుతున్నందుకు మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. మా పేరెంట్స్ చెప్తుంటే విన్నాం ఈ సినిమా ఎంత లాయల్గా ఎంత బాగా తీశారో అని. బట్ ఇప్పుడు వచ్చింది, దీనికి మేము చాలా ఆనందపడుతున్నాం. అందరూ దయచేసి పార్ట్ 2 కంపల్సరీగా చూడండి. Don't miss in the theatre. Thanks for Suresh Productions.
This is Narasimharao, Apex School, Kakinada. నేను భారతీయుడు మూవీ గురించి చెప్పాలంటే భారతీయుడు 1 ఎక్సలెంట్ గా తీశారు శంకర్ గారు. ఇది కూడా అదే విధంగా ఉంటుందని మేము అందరం నమ్ముతున్నాము. జూలై 12th వచ్చే ఈ భారతీయుడు 2 అందరూ చూడాలని మేము కోరుకుంటున్నాము. మనకు నిజంగా చెప్పాలంటే సురేష్ ప్రొడక్షన్ కి thanks చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి మూవీస్ ఇంకా ముందు ముందు రావాలని మేము కోరుకుంటున్నాము. భారతీయుడు 1 is successful, Bharateeyudu 2 also the same. That's why మీరందరూ కూడా జూలై 12th థియేటర్కి వెళ్ళి భారతీయుడు 2 చూస్తారని నేను కోరుకుంటున్నాను.
Morning to all. My name is Surya Pramita. I am studying 9th class in Apex High School, Kakinada. మేము భారతీయులు సినిమా చూడలేకపోయాం, కానీ ఇప్పుడు సీక్వెల్ వస్తుందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆల్ ద బెస్ట్ to Bharateeyudu sequence 2. Thank you Suresh production.
నా పేరు రాధ. నేను ఎపెక్స్ పాఠశాలలో తెలుగు టీచర్గా వర్క్ చేస్తున్నాను. భారత్ 96లో భారతీయుడు 1 రిలీజ్ అయింది. ఆ సినిమా చాలా పర్ఫెక్ట్ గా తీశారు శంకర్ గారు. అలాగే రేపు జూలై 12వ తేదీన భారతీయుడు 2 పిక్చర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతి భారతీయుడు ఆ సినిమాని మిస్ అవ్వకుండా తప్పనిసరిగా భారతీయుడు 2 ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి అనే విషయాన్ని చూపించారు. కాబట్టి రీసెంట్ గా మనకి అమెరికాలో ఒక టోర్నమెంట్ జరిగింది. మన భారతీయులు అమెరికా వాళ్ళు కూడా పాల్గొన్నారు. అందులో భారతీయులే ఎక్కువ మంది ఉన్నారు, అమెరికా వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి మన భారతీయుల యొక్క గొప్పదనము అక్కడే తెలిసిపోయింది. మన ప్రతి భారతీయుడు కూడా మన భారతదేశం గురించి ఎక్కువ కష్టపడాలి తప్ప ఇతర దేశాల గురించి మనం వెళ్ళి పాటుపడక్కర్లేదు. మన దేశాన్ని మనం గౌరవించుకుని మన దేశాన్ని ఎలా తీసుకురావాలి పైకి అనే విధంగా మిగతా ప్రపంచ దేశాలకు కూడా తెలియపరిచేలా ఉండాలి తప్ప. కాబట్టి సురేష్ భారతీయుడు 2 సినిమాని తప్పకుండా ప్రతి ఒక్కరూ వెళ్ళి చూపించాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలకు చూపించాలి ఎలా ఉండాలి, ప్రతి పౌరుడు ఎలా మెలగాలి అనే విషయాన్ని భారతీయ 2లో కూడా చూపిస్తున్నారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు పిల్లల దగ్గర ఉంచి చూపించి మన పిల్ల రేపు ఈ రోజు పిల్లలే రేపటి పౌరులు కాబట్టి ప్రతి పిల్లవాడికి ఎలా ఉండాలి, ఎలా మసుకోవాలి అనే విషయాన్ని తప్పకుండా చెప్పాలి. సురేష్ ప్రొడక్షన్కి thank you, ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన 7 Times News వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈ మా ఎపెక్స్ స్కూల్కి వచ్చి వారు ప్రత్యేకించి మమ్మల్ని ఇలాగా ఆహ్వానించి చెప్పినందుకు కూడా మాకు ధన్యవాదాలు తెలియజేయాలి.
Good morning.
So we are from Apex High School. I am the one of the academic director of the school. So as this is the promo for Bharatiyudu 2, which is a Bharatiyudu 1 sequence for the release, which is released, the movie released on 1996, which shows the against the anti-corruption. Everyone wants to be as an Indian at the time and those days as a Bharatiyudu. The older people we nicknamely called at the time as a Bharatiyudu is coming, because he is who is a loyal to the society. We named him as a Bharatiyudu. Now we are anticipating the same with high expectations from Shankar Garu as a director of the movie to end the production, Suresh Productions. We thank for the Suresh Productions once again for releasing this sequence with a high expectations on the movie theaters on July 12th, which is coming to be very soon. Okay, and I wish all the best to the Suresh Productions and all the best to the success of for the Bharatiyudu 2 on the theaters. So once again, I wish all the best to the Bharatiyudu 2. Thank you for giving this. And I wish for the team of 7 Times who is providing this provision to us and very pride for us to make this, and along with our students who has participated in this chance of Golden Movie, which is going to be released on the once again on the 12th July. So I send all my students on the theater to the theater for watching this movie on the first day of the theaters. Thank you for giving this once again to the 7 Times for giving this opportunity to us. Thank you one and all.